Welcome back to my channel. Kothagudem bridge దగ్గర అండి, రైల్వే బ్రిడ్జి దగ్గర, బ్రిడ్జి కింద ఒక అమ్మ ఎండలో, మంచి మధ్యాహ్నం టైంలో ఎండలో ఫుడ్ తినకుండా పడుకొని ఉంది అనాథల.
ఆ అమ్మని లేపి తినడానికి ఏమైనా ఇద్దామని వస్తున్నా.
ఈ అమ్మకు లేపి భోజనం ఇద్దాం. అమ్మా అమ్మా లేకు, తిన్నావా? అమ్మా లేకు, ఇగో ఫుడ్, ఇదిగో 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 అమ్మ, వేడి వేడిగా ఉన్నది, ఇదిగో కర్రీ కూర. నిద్ర బాగా వస్తుంది, తట్టుకుంది. ఇగో కూర. నీళ్ళు అయితే ఉన్నాయి అమ్మ దగ్గర. అమ్మ తిను. పాప బాగా నిద్రలో ఉంది, తింటలేదయ్యా తినేస్తాను అంటుంది. ఓకేనండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ప్లీజ్. చూస్తున్నారు కానీ ఈ అమ్మ చాలా బాధలో ఉందండి. ఇస్తున్నా కానీ నిద్రలో ఉండి అక్కడ పెట్టిపోయా నేను తర్వాత తింటా కానీ అంటుంది. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్.